హలో అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా ఇన్స్టా ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరు వంతున నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఈ వీడియో తీసి పెట్టడానికి లేట్ అయిందండి. నా ఫ్యామిలీ మెంబర్స్కి, నా ఫ్రెండ్స్ సర్కిల్కి అందరికీ, యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరికీ, ఇన్స్టా ఫ్యామిలీ ఛానల్ అందరికీ కూడా కానీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నన్ను ఇంతగా ఆదరించి నాకు ఎంత సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి, ధన్యవాదాలు. హలో అండి, మాధవి మేకో. నా ఫుల్ వర్క్లో ఉండి ఈ వీడియో తీసి పెట్టలేకపోయానండి. ఫుల్ వర్క్ అండి, అందుకని లేట్ అయిందండి. మాధవి మేకో ఏంటంటే ఎనీ ఫేషియల్ మీకైతే తెలుసు కదా, కొత్తగా సలూన్ అయితే ఓపెన్ చేశానండి. ఇదివరకైతే హోమ్ సర్వీసింగ్ ఎక్కువ చేసుకుంటాను. ఎనీ ఫేషియల్ అండి మన దగ్గర అయితే 549 అండి. ఎనీ ఫేషియల్, లోటస్, డైమండ్, ఏదైనా సరే అండి, ఎనీ ఫేషియల్ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కదా ఫేషియల్లో. ఎనీ ఫేషియల్ అండి, సంక్రాంతి లాస్ట్ రోజు వరకు, కనుమ పండుగ రోజు వరకు నా దగ్గర అయితే ఆఫర్ అలాగే నడుస్తుందండి. మీరు తక్కువ పెట్టారు కదా ఏమన్నా అని అస్సలు ఊహించద్దండి. నేను అంతా ఇంటర్నేషనల్ ప్రోడక్టే తెచ్చిపెట్టాను, కంపెనీటివే తెచ్చిపెట్టానండి. కొత్తగా సాలూన్ పెట్టాను కాబట్టి కస్టమర్లకి మంచి సర్వీస్ ఇవ్వాలనేసి అన్నీ బెంగళూరు, హైదరాబాద్ నుంచే తెప్పించాను. ఎక్కువ బెంగళూరు నుంచి తెప్పించాను. ఒకసారి అయితే నా సలూన్ అయితే విజిట్ చేసి చూడండి ఎలా ఉంది నా సర్వీసు. ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా thanks అండి ఇంత సపోర్ట్ చేసినందుకు నాకు. కొత్తగా సలూన్ ఓపెన్ చేసినా కూడా నాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంత కస్టమర్లు వచ్చారు. కస్టమర్ ఇది వరకు 4 డేస్ అయిందండి. 4 డేస్ వరకు వచ్చిన కస్టమర్లు అందరికీ కూడా చాలా చాలా thanks అండి, ధన్యవాదాలు. నా సర్వీస్ ఎలా ఉందో ఏంటో మీరు కామెంట్ బాక్స్లో తెలపండి, లేదా DM అయినా చేయండి. మరొకసారి అందరికీ ధన్యవాదాలు, thanks అండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి.